వ్యవసాయానికి వనరులు ఎంత ముఖ్యమో ఆ వనరుల నిర్వహణ కూడా అంతే ముఖ్యం. నేల, నీరు, కరెంటు వ్యవసాయానికి కీలక వనరులైతే వాటిని సమన్వయం చేసుకుంటూ పంటలు పండించడమంటే అది మహాయజ్ఞం. వరుణుడి కరుణ మీద ఆధారపడ్డ మన వ్యవసాయంలో ఎంత భూమి ఉన్నా సరిపడా నీరు లేక, ఉన్న కొద్దిపాటి నీటిని సరిపెట్టలేక, సరిపెడదామనుకున్నా కరెంటు కోతల మధ్య నానా ఇక్కట్లతో సేద్యం దుస్సాధ్యమని, వ్యవసాయం వ్యధభరితమని, పంటలు పండించడమే గగనమని వెతలు చెందుతున్న అన్నదాతలే అధిక శాతం ఉన్నారు. భూగర్భ జలాలు నానాటికి అడుగంటిపోతున్న ప్రస్తుత తరుణంలో భూమిలోని పాతాళగంగను పైకి తెచ్చేందుకు లెక్కకు మిక్కిలిగా బోర్లు తవ్వించడం, ఒక అంగుళం బోర్లైతే కాలువ తడవడానికే చాలదని మళ్లీ మళ్లీ తవ్వించే భగీరథ యత్నాలు, చాలాసార్లు అవి విఫలమై వేలు లక్షలాది రూపాయలు బూడిదలో పోసిన పన్నీరైన చందం వ్యవసాయ రంగానికి ఆనవాయితీగా మారింది. రెండు అంగుళాల బోరు పడితే మాగాణికైతే చాలదని ఆరుతడి పంటలను ఒక రెండు మూడు ఎకరాల్లో కనాకష్టంగా సాగు చేయడం చూస్తుంటాం. కానీ మనకున్న వనరులతోనే వ్యవసాయాన్ని మూడు కాలాల్లోనూ భేషుగ్గా సాగు చేయవచ్చు. పచ్చని పంటల్ని బహుచక్కగా పండించవచ్చు. సుజలాం సుఫలాం అని నిరూపించి వర్షపు జలాలను నిల్వ చేసుకుని కావలసినప్పుడు వాడుకునే అవకాశాన్ని కల్పిస్తున్నాయి నీటి కుంటలు. ఈ నీటి కుంటల నిర్మాణాలను తమ పొలాల్లో ఏర్పాటు చేసుకుని అభ్యుదయ రైతులెందరో రబీ, వేసవి కాలాల్లో సైతం పంటల సాగుతో జీవితాన్ని పండించుకుంటున్నారు. మరి ఈ నీటి కుంటలను ఏ ప్రదేశంలో నిర్మించుకోవాలి, ఎంత విస్తీర్ణంలో ఎలా నిర్మించుకోవాలి, ఏ ఏ అంశాలు దృష్టిలో ఉంచుకోవాలి వంటి అన్ని వివరాలను మనకందిస్తున్నారు రాజేంద్రనగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం నీటి యాజమాన్య విభాగం ప్రధాన శాస్త్రవేత్త doctor Ramulu.
Farm pond technology అంటే మన వ్యవసాయ భూముల్లోనే నీటి గుంతలను కనుక తవ్వుకొని ఈ వర్షాకాలంలో ఎక్కువ వరద రూపంలో వచ్చే నీటిని మనం ఈ ఫామ్ పాండ్స్ను కనుక మనం నిలవగట్టుకొని ఎప్పుడైతే బెట్ట పరిస్థితులు ఏర్పడతాయో అప్పుడు తిరిగి మళ్ళీ మన పంటలకు కనుక మనం ఈ నీటిని తేలికపాటి తడులు కనుక అందించినట్లయితే పంటను మనం బెట్ట నుండి కాపాడి తర్వాత మనం అధిక దిగుబడులు పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ ఫామ్ పాండ్ టెక్నాలజీ మనకు ఈ వాటర్ షెడ్ పర్యావక ప్రాంతంలో దాదాపు అన్ని జిల్లాల్లో కూడా దీన్ని అమలు పరుస్తున్నారు. ముఖ్యంగా మనకు గమనించవలసింది ఏంటంటే ఆ ప్రాంతంలో పడే వర్షపాత వివరాలు, నేల స్థితిగతులు, తర్వాత ఆ నేల యొక్క వాలు, ఈ వరద వచ్చినప్పుడు ఎంత మొత్తంలో మనం వరదను నిలగట్టుకునే అవకాశం ఉంటుందనే దాని మీద మనం కొద్దిగా సమాచారం సేకరించి రైతు తన పొలంలో ఎంత పరిమాణంలో ఈ గుంతను తవ్వుకోవాలనే దానికి ఒక నిర్ధారణకు రావడానికి అవకాశం ఉంటుంది. ఐదు వందల పైన ఉన్న వర్షపాత ప్రాంతాల్లో మనకు దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై క్యూబిక్ మీటర్ల పరిమాణం ఉన్న గుంతలను కనుక మనం తవ్వుకున్నట్లయితే నీటిని మనం ఎక్కువ పరిమాణంలో మనకు నిలవగట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏడు వందల యాభై పైన కనుక మనకు వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో అక్కడ మాత్రం మనకు దాదాపు ఐదు వందల మీటర్ల క్యూబిక్ పరిమాణం ఉన్న గుంతలను కూడా మనము తవ్వుకుంటే ఎక్కువ మొత్తంలో మనము నీటిని నిలవగట్టుకొని ఎక్కువ విస్తీర్ణంలో మనకు జీవతరలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ వర్షం పడ్డప్పుడు ఈ వరద ఉధృతి లేదా వరద పరిమాణం మనకు ఎక్కువగా నల్లరేగడి నేలలో ఎక్కువ కనపడుతుంది కాబట్టి ఈ గుంత యొక్క పరిమాణం కూడా ఎక్కువ సైజులో మనం తీసుకోవాలి. అలానే మనకు తేలికపాటి నేలల్లో భూమిలోనికి ఇంకే నీరే ఎక్కువ పరిమాణంలో ఉంటుంది కాబట్టి మనకు వరద పరిమాణం తక్కువగా ఉంటుంది కాబట్టి చిన్నపాటి సైజులో కూడా మనం ఈ గుంతలను తవ్వుకుంటే మంచి ఫలితాలు కనపడతాయి. ఈ వాలును కనుక గమనించుకున్నట్లయితే ఐదు నుంచి పది శాతం మనకు ఈ భూమి కనుక వాలుగా ఉన్నట్లయితే వాలుకు చివర మనం ఈ గుంతను తవ్వుకున్నట్లయితే వచ్చే ఈ వరదను మనం ఈ కుంతల్లోనికి మళ్లించే అవకాశం ఉంటుంది. మరి మన పొలంలో విస్తీర్ణంలో అన్నీ కూడా మనకు డ్రైన్ ఛానల్స్ తీసి ఆ డ్రైన్ల ద్వారా మనం ఈ వరద నీటిని కుంటల్లోనికి మళ్లించే అవకాశం మనం ఏర్పరచుకోవాలి. ముఖ్యంగా చదరసాకారము గుంటలు కానీ లేదా దీర్ఘ చదరసం గుంటలు కానీ సాధారణంగా రైతులకు మనం చెప్తుంటాము. ఈ కుంటలు సొంత పొలంలో తన రైతు కనుక తవ్వుకోవాలనుకుంటే దాదాపు పది మీటర్ల పొడవు, పది మీటర్ల వెడల్పు, రెండు నుంచి మూడు మీటర్ల లోతు వరకు సిఫారసు చేయబడుతున్నాము. ఒక ఐదు నుంచి పది రైతులు సామూహికంగా కనుక మనం ఈ కుంటలు కనుక తవ్వుకోవాలనుకుంటే ఇరవై ఐదు మీటర్ల పొడవు నుంచి దాదాపు వంద మీటర్ల పొడవు లేదా మనకి ఇరవై ఐదు మీటర్ల వెడల్పు నుండి వంద మీటర్ల పొడవు, దాదాపు మూడు మీటర్ల లోతు వరకు కూడా ఈ పామ్ పాండ్స్ ఈ సామూహికంగా మనం రైతులకు కనుక తవ్వుకోవడానికి మనం సిఫారసు చేయబడుతున్నది. మరి ఇలా మనం తవ్వుకున్న గుంటల్లో నీరు ఒకసారి వచ్చి చేరిన తర్వాత ఒకవేళ మనకు బాగా వరద వరద వచ్చినప్పుడు మన ఈ కుంట యొక్క గట్లు తెగిపోకుండా సురక్షితంగా బయటకు పోవడానికి మనం స్పిల్ వేస్ కూడా ఏర్పరచుకోవాలి. ఇలా నిలగట్టిన నీటిని ఎక్కువ రోజులు మన పంట పొలాలకు మనం పెట్టవచ్చినప్పుడు అందించడానికి ఈ గుంటను మనం లోపలి భాగంలో లైనింగ్ కూడా చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు కనపడతాయి. లైనింగ్ ముఖ్యంగా మనకు గమనించినట్లయితే మనకు ఈ ఇసుక, సిమెంట్, కాంక్రీట్తో కానీ లేదా షాబాద్ స్లాబ్స్తో కానీ కట్టుకునే అవకాశం ఉంటుంది. కానీ మనకు ఈ ప్లాస్టిక్ లైనింగ్ అనేది కూడా మనకు పరిశోధనలో మంచి ఫలితాలు కనపడ్డాయి. ఈ ప్లాస్టిక్ లైనింగ్ను కాక మనం ఈ గుంతల లోపల అడుగు భాగంలో అట్లానే మనకు సైడ్ భాగంలో కనుక మనం అమర్చుకున్నట్లయితే నీటి ఇంకుడుని మనం అరికట్టడం కాకుండా కలుపు మొక్కలు రాకుండా కూడా ప్లాస్టిక్ లైనింగ్ ద్వారా అరికట్టవచ్చును. వాటర్ షెడ్ పథకంలో దీన్ని ఒక భాగంగా చేసుకున్నారు కాబట్టి రైతులు తమ సొంత పొలంలో కూడా ఈ ఫామ్ పాండ్ తవ్వుకున్నట్లయితే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కీమ్ కింద వాళ్ళకు మ్యాండేట్స్ ప్రకారం మనకు ఈ డబ్బును కూడా సమకూరుస్తారు. అలానే ఈ లైనింగ్ కొరకు వాడే ప్లాస్టిక్ మెటీరియల్ కూడా మనకు ప్రభుత్వ పరంగా అయితే యాభై శాతం వరకు మనకు ఈ రాయితీ లభిస్తుంటుంది.
ఈ ఇరవై మీటర్ల పొడవు, ఇరవై మీటర్ల వెడల్పు అండ్ దాదాపు రెండు పాయింట్ ఐదు మీటర్ల నుండి మూడు మీటర్ల లోతు వరకు కనుక మనం ఒక ఫామ్ పాండ్ను తవ్వుకొని లైనింగ్ చేసుకోవడానికి దాదాపు మనకు ఒక లక్ష యాభై నుంచి లక్ష అరవై వేల వరకు కూడా ఖర్చు అవుతుంది. రైతు వారిగా తాను ఒక డెబ్బై ఐదు నుంచి ఎనభై వేలు మాత్రం తను ఖర్చు పెట్టుకుంటే సమకూర్చుకోవచ్చు. ఇలా కుంటగాంక తవ్వుకున్నట్లయితే ఒక నాలుగు నుంచి ఐదు ఎకరాల పొలానికి కూడా మనకు తేలికపాటి ఒకటి రెండు తళ్ళు ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. ఈ నీటిని మనం సమర్థవంతంగా వినియోగించుకోవడానికి కాలువల ద్వారా అందించడానికన్నా ఈ సూక్ష్మ నీటి సేద్య పథకాలు అంటే ముఖ్యంగా మనకు డ్రిప్ కానీ స్ప్రింక్లర్ కానీ మనం ఉపయోగించి ఈ ఉన్న తక్కువ నీటి పరిమాణాన్ని మనం ఎక్కువ విస్తీర్ణంలో మన పంటకు కనుక అందించుకోవాలనుకుంటే ఈ పద్ధతులు చాలా అనుకూలం. ఈ సూక్ష్మ నీటి పారుదల పథకాల పైన కూడా మనకు ప్రభుత్వ పరంగా సబ్సిడీ ఉంటుంది కాబట్టి ఈ పథకాలను మనం ఉపయోగించుకొని మంచి ఫలితాలను అధిగమించే అవకాశం ఉంటుంది. ఇలా ఈ పథకం యొక్క అమలుకు కనుక మనకు రైతులు సంప్రదించాల్సిన అధికారులు ఎవరంటే మనకు ఈ మండల పరిధిలో ఉన్న మండల ఉద్యానవన అధికారి కానీ లేదా మండల వ్యవసాయ అధికారి కానీ మనం సంప్రదించినట్లయితే వాళ్ళు కావాల్సిన సమాచారంతో పాటు ఈ పథకం అమలు కొరకు ఉన్న ఇంజనీర్స్ను రైతు యొక్క కమతానికి పంపి నేలకు సంబంధించిన వివరాలను సర్వే చేయిస్తారు. ఈ సర్వే అయిన తర్వాత ఈ డాక్యుమెంట్ను వాళ్ళు ఆ జిల్లా కలెక్టర్కు కనుక పంపించేసేసి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చిన తర్వాత రైతుకు ఈ కుంట తవ్వుకోవడానికి పరిమితి లభిస్తుంటుంది.